హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్, నోట్లు కలెక్ట్ చేసే అలవాటు మీకు ఉందా? అయితే మీరు లక్షాధికారి అవ్వడం ఖాయం. ఈ పాత కాయిన్స్, నోట్లు ఇప్పుడు పెద్ద మొత్తానికి కొనుగోలు చేస్తున్నారు. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తాయి సంస్థలు. మరి మీ దగ్గర ఎలాంటి పాత కాయిన్స్ ఉండాలి, వాటికి ఎంత వాల్యూ ఉంటుంది అనే విషయాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 1914, 2013లో జారీ చేసిన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ కాయిన్ ధర 2,80,580. 1944, 1991లో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర 3 లక్షలు. 1985లో విడుదలైన 1 రూపీ కాయిన్పై హెచ్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2,90,000. 1974లో విడుదలైన 5 పైసల కాయిన్పై బి మింట్ మార్కు ఉన్న దాని ధర 2,60,500. 1977, 78 లేదా 1979 సంవత్సరానికి చెందిన 1 రూపాయి నోటు ఉంటే దానికి బదులుగా 95,000 వరకు పొందొచ్చు. అయితే దానిపై ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరూభాయ్ ఎం పటేల్ సంతకం ఉండాలి. 5 రూపీ ట్రాక్టర్ నోటుపై ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ ఉండాలి. అంటే 999 999, 111, 111, 000 000 లేదా 333 333 లేదా 786 786 ఉంటే దాని ధర 10 నుంచి 25 లక్షలు ఉంది. ఈ 5 రూపీ నోట్పై వెనుక జింకలు 5 రూపీ అని 15 భాషలో రాసి ఉంటుంది. దాని ధర 1,50,000. 1988లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, సిమెంట్ మార్కు ఉన్న కాయిన్ వాల్యూ 1 కోటి. 2004లో రిలీజ్ అయిన 5 రూపీ కాయిన్పై స్టార్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2,40,270 రూపాయలు. 1869, 1948లో రిలీజ్ అయిన కాయిన్పై మహాత్మా గాంధీ ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 14 లక్షలు. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.